Hello guys, welcome to Share Your Ideasకి. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో కీలక నిర్ణయం తీసుకుంది. మొత్తానికైతే ఇంటి ఇంటికి అయితే సర్వే అయితే చేయబోతుంది పింఛన్ సంబంధించింది. ఎందుకంటే మనకైతే ఈ నెలలో మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతుంది కాబట్టి ఆ బడ్జెట్లో మనకైతే aasara pension కూడా పెంచబోతుంది. వచ్చే నెల నుంచి aasara pension పెంచి డబ్బులు అయితే ఇవ్వబోతుంది. ఒకేసారి అయితే 2 నెలలకు సంబంధించిన పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతుంది. ఎవరికొరికి ఇస్తారు, ఎప్పటి నుంచి అనే దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే ఎందుకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి ఇంటికి అయితే సర్వే చేపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలామంది అనర్హులకైతే పింఛన్ అయితే వచ్చింది కాబట్టి ఆ పింఛన్ అయితే రద్దు చేయబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అనే దానిపై రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేపిస్తుంది. అందులో ఈ నెల 23న మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతుంది. ఆ బడ్జెట్లో మనకైతే aasara pension సంబంధించింది కూడా ప్రవేశపెట్టబోతున్నారు. ఈ నేపథ్యం మనకైతే ఆగస్టులో మనకైతే ఒకేసారి 2 నెలలకు సంబంధించిన పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఒకటి జూలై సంబంధించింది, ఇంకొకటి ఆగస్ట్ సంబంధించింది. అలానే జూన్లో సంబంధించి కూడా కొంతమంది డబ్బులు రాలేదని చెప్పారు. మొత్తానికి అయితే ఈ 3 నెలలకు సంబంధించింది ఒకేసారి అయితే ఆగస్టు 2వ తేదీ అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఈ నేపథ్యం మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి ఇంటికి అయితే సర్వే చేయబోతుంది. ఇది సోమవారం నుంచి ప్రారంభిస్తారంట. కాబట్టి మొత్తానికి అయితే 10 రోజుల్లో మనకైతే సర్వే పూర్తి చేసి ఆగస్టు 2వ తేదీ మనకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేస్తారంట. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ration card, Aadhaar card ready చేసుకోండి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి పింఛన్ అయితే ఇస్తారంట, aasara pension. కాబట్టి రెడీ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే అర్హత లేని వాళ్ళకైతే పింఛన్ అయితే రద్దు చేయబోతుంది. ప్రతి ఇంటికి సర్వే చేపిస్తుంది. కాబట్టి మీకైతే డబ్బులు రావాలంటే మీ Aadhaar card, ration card ready చేసుకోండి. సోమవారం నుంచి ప్రతి ఇంటికి అయితే సర్వే చేపిస్తున్నారు. సర్వేలో ఎవరైతే అర్హులుగా ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఆగస్టు నెలలో జూలై సంబంధించింది, అలానే ఆగస్టు నెలకు సంబంధించింది ఒకేసారి అయితే 2 నెలల పింఛన్ అయితే విడుదల చేస్తారు. వృద్ధులకి, వితంతులకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున విడుదల చేస్తారు. అలానే కొంతమందికి అయితే జూన్ నెలకు సంబంధించి కూడా డబ్బులు పడలేదని చెప్పారు. వాళ్ళకు కూడా మనకైతే ఆగస్టు విడుదల చేస్తారంట. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతుంది కాబట్టి ఒకేసారి అయితే 3 నెలలకు సంబంధించింది అయితే పింఛన్ అయితే విడుదల చేయబోతుంది. కాబట్టి మొత్తానికి అయితే ఇది శుభవార్త అని చెప్పొచ్చు. మీరైతే సిద్ధంగా అయితే ఉండండి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.